విహారీ కాలు జారి కనక మహాలక్ష్మి మీద పడతాడు కదా. కాసేపటికి విహారీ కనక మహాలక్ష్మి మీద నుంచి లేస్తాడు. ఇక వెంటనే కనక మహాలక్ష్మి లేచి పరిగెత్తుకుంటూ తులసి కోట దగ్గరకు వెళ్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మి ఆగు అని విహారీ పిలుస్తూ ఉంటాడు. కానీ కనక మహాలక్ష్మి వినిపించుకోకుండా తులసి కోట దగ్గరకు వెళ్తుంది. నన్ను క్షమించు తల్లి, విహారీ గారు నాకు తాళి కట్టిన భర్తే అయి ఉండొచ్చు, కానీ ఆయన పక్కన భార్య స్థానంలో నేను లేను. ఆయన మనసులో భార్య అనే భావనలో నేను లేను. విహారీ గారు సహస్రమ్మను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు. వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా కొత్త జీవితం మొదలు పెడదామనుకుంటున్నారు. ఒకరి మనసులో ఒకరు ఉన్నారు. అలాంటప్పుడు నేను విహారీ గారి మీద ఆశపడటం తప్పు అని కనక మహాలక్ష్మి తులసి కోటకు చెప్పి, తులసి కోట పక్కనే బిందెలో నీళ్లు ఉంటే బిందె పైకెత్తి నీళ్లు మీద నుంచి పోసుకుంటూ ఉంటుంది. అప్పుడే గౌరీ వచ్చి కనక మహాలక్ష్మిని చూసి కనకం అని పిలవటంతో కనక మహాలక్ష్మి బాధగా గౌరీ వైపు చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.